ఐదు దేశాల పర్యటనలో భాగంగా గురువారం జూలై మూడున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్రినిడాడ్ టొబాగో చేరుకున్నారు. పోర్ట్ ఆఫ్ స్పెయిన్లోని పియార్కో అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆయనకు గార్డ్ ఆఫ్ హానర్ లభించింది. కరేబియన్ దేశ ప్రధానమంత్రి కమలా ప్రసాద్ బిసెస్సర్ సహా ముప్పై ఎనిమిది మంత్రి ముప్పై ఎనిమిది మంది మంత్రులు, నలుగురు పార్లమెంట్ సభ్యులు ఎయిర్పోర్టుకు తరలివచ్చి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సమయంలో ట్రినిడాడ్ టొబాగో ప్రధానమంత్రి భారతీయ దుస్తులతో కనిపించడం విశేషం. ప్రధానమంత్రిగా ఈ కరేబియన్ దేశానికి మోదీ చేస్తున్న తొలి ద్వైపాక్షిక పర్యటన ఇది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత భారత ప్రధాని చేసిన తొలి అధికారిక ప్రకటన పర్యటన కూడా ఇదే కావడం విశేషం. ట్రినిడాడ్ టొబాగో ప్రధానమంత్రి కమలా ప్రసాద్ బిసెస్సార్ ఆహ్వానం మేరకు ఈ పర్యటన జరుగుతుంది. ప్రధాని మోదీ పర్యటన వల్ల ప్రజల్లో విపరీతమైన ఉత్సాహం నెలకొంది. విమానాశ్రయంలో భారతీయ సంస్కృతి వెల్లివిరిసింది. భారత సంతతికి చెందిన ప్రజలు తమ చేతుల్లో త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించారు. ప్రతి ఒక్కరిని ప్రధాని మోదీ ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా సాంప్రదాయ నృత్యం కూడా ప్రదర్శించారు. ఈ పర్యటన సందర్భంగా ద్వైపాక్షిక సంబ సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి ప్రధాని మోదీ ట్రినిడాడ్ టొబాగో అగ్ర అగ్రనాయకత్వంతో చర్చలు జరుపుతున్నారు. జూలై మూడు నుండి నాలుగు వరకు తన రెండు రోజుల బసలో రెండు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రధాని మోదీ అధ్యక్షురాలు క్రిస్టిస్ క్రిస్టిన్ కార్లా కంగలు ప్రధానమంత్రి కమలా ప్రసాద్ బిసెస్సార్తో సమావేశమవుతారు. పోర్ట్ ఆఫ్ స్పెయిన్లోని హై కమిషన్ సోషల్ మీడియాలో ట్రినిడాడ్ టొబాగో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీకి స్వాగతం అనే పోస్టును షేర్ చేసింది. ప్రధాని మోదీ పర్యటనకు ముందు ట్రినిడాడ్ టొబాగో భారత హై కమిషనర్ ప్రదీప్ సింగ్ రాజ్ పురో రాజ్ పురోహిత్ మాట్లాడుతూ ట్రినిడాడ్ టొబాగో ప్రజలు, ప్రభుత్వం ఇద్దరు భారతదేశం ఇద్దరు భారతదేశంతో బలమైన సహకారాన్ని కోరుకుంటున్నారని అన్నారు. ప్రధాని మోదీ రాక ప్రజలలో చాలా ఉత్సాహం ఉందని రాజ్ పురోహిత్ అన్నారు. ఈ సందర్శన కోసం అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు.